Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల యాభై నాలుగు గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. అది కూడా అరవై ఫీట్ల రోడ్డుకి మన అమర్ రాజా కంపెనీకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మిగతా వీడియోస్ కోసం అయితే. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు బెంగళూరు హైవే క్లియర్ గా కనబడుతుంది, వెహికల్స్ వెళ్ళేది. సో దాని బ్యాక్ సైడే మనకు IT park కూడా మీకు ఇక్కడి నుంచి కనబడుతుంది. నాకు అక్కడ IT building కూడా కనబడుతుంది చూడండి, అది IT building. ఆ పక్కలదే మనకేంటంటే అమర్ రాజా కంపెనీ నాలుగు వేల ఐదు వందల మంది ఎంప్లాయీస్ తో ఇనిషియల్ స్టేజ్ లో స్టార్ట్ వర్క్ అయితే స్టార్ట్ అవబోతుంది. ప్లాంట్ కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. దానికి దగ్గరలో మనది ఇది మీరు చూడొచ్చు, ఐదు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల లేఅవుట్ అనమాట ఇది మొత్తం కూడా. అయితే ఇందులో ఎంట్రన్స్ లో మీరు చూడండి, ఇది సిక్స్టీ ఫీట్ రోడ్. ఇది ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డుకే మనకు వచ్చేసి ఒక రెండు వందల యాభై నాలుగు గజాల ప్లాట్, అంటే అరవై ఫీట్ల రోడ్డుకి మనకు రెండు వందల యాభై నాలుగు గజాల ప్లాట్. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ రోడ్డు ఇక్కడ డ్రైనేజ్ ఏదైతే మ్యాన్ హోల్ ఉందో ఇక్కడ నుంచి ఆ కాంపౌండ్ వాల్ వరకు అనమాట. అట్లా పొడవుగా బ్యాక్ సైడ్ ఆ కాంపౌండ్ వాల్ వరకు ఆల్రెడీ రెండు సైడ్లు అయితే గోడ కూడా ఉంది మనకు, ఇంకో సైడ్ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇది మొత్తం కూడా రెండు వందల యాభై నాలుగు గజాలు, రోడ్డు ఫేసింగ్ వచ్చేసి నలభై ఉంది, పొడవు వచ్చేసి అరవై ఉంది. సో ఫ్రెండ్స్, క్లియర్ గా మంచి టైటిల్ అనమాట ఇది. MUDA approved layout, Mahabubnagar development authorities approval అయిన వెంచర్ అనమాట. మొత్తం డెవలప్మెంట్స్ అయితే ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి. సో ఇంకేంటంటే చిన్న చిన్న ఆల్రెడీ పవర్ కోసం అయితే స్తంభాలు కూడా తెచ్చేసినారు. సో ప్లాంటేషన్ కూడా అయిపోయింది. సో ఫ్రెండ్స్, హైవేకు హైవేకి చాలా దగ్గర ఉంది, మంచి ప్లాటు, స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే ఉంది, రెండు వందల యాభై నాలుగు గజాల ప్లాటు. ఇప్పుడు అమర్ రాజా కంపెనీ యాక్టివిటీ స్టార్ట్ చేస్తే మంచి గ్రోత్ అయితే ఉంటది. మంచి విల్లాస్ కట్టుకునే ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అనమాట. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది ఫ్రెండ్స్. Thank you.